కృష్ణా జిల్లా పెనమలూరుకు మాజీ మంత్రి, సీనియర్ నేత పార్థసారథి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని కాదని మంత్రి జోగి రమేష్ను వైసీపీ పెనమలూరు ఇన్ఛార్జిగా ప్రకటించడంతో పార్థసారథి పార్టీ వీడేందుకు సిద్ధమయ్యారు. సీఎం జగన్ను కలిసిన ఆయన పెనమలూరు కాకుండా గన్నవరం టికెట్ ఇస్తామని ప్రతిపాదన చేశారని తెలిసింది. అక్కడ్నుంచి పోటీ చేసేందుకు పార్థసారథి సుముఖంగా లేరు. పెనమలూరు నియోజకవర్గంతో తనకు ఇరవై ఐదేళ్ల అనుబంధం ఉందని చెబుతున్నారు. ఆ క్రమంలో పార్థసారథి తెలుగుదేశం పార్టీలో చేరతారని ఆయన అనుచరులు చెబుతున్నారు. పక్క పార్టీ వాళ్లను తిట్టలేదనే కారణంతోనే తనకు టికెట్ నిరాకరించారంటున్నారు పార్థసారథి. తాజాగా ఇదే విషయంలో వైసీపీని, జగన్ను ఆయన టార్గెట్ చేశారు. ప్రతిపక్షాలపై దౌర్జన్యాలు చేయకపోవడం, అసభ్య పదజాలం వాడకపోవడమే తన అసమర్థత అన్నారు. అందుకే తనకు వైసీపీలో టికెట్ దక్కలేదన్నారు. పార్టీ ఖచ్చితంగా ఓడిపోతుందనుకున్న గన్నవరం సీటు తనకివ్వాలనుకున్నారని, కానీ తాను వద్దనడం వల్లనే అసలు టికెట్ లేకుండా చేశారన్నారు. వైసీపీలో బీసీలను అణగదొక్కుతున్నారని మండిపడ్డారు. ఆ క్రమంలో ప్రతిపక్షాలపై విమర్శలతో విరుచుకుపడే మంత్రి జోగి రమేష్కు పెనమలూరు టికెట్ దక్కడంతో పార్థసారథి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. పెనమలూరుకు జోగి రమేష్ను వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించడంతో కృష్ణా జిల్లా cooperative marketing society chairperson Padamati Snigdha తన పదవికి రాజీనామా చేశారు. డీసీఎంఎస్ కార్యాలయానికి తన రాజీనామా పంపినట్లు ఆమె వర్గం నాయకులు వెల్లడించారు. జోగి రమేష్ను పెనమలూరు ఇన్ఛార్జిగా నియమించడంపై వైసీపీ అధిష్టానం పునరాలోచించాలని, ఆరంభం నుంచి పెనమలూరులో పార్టీ జెండాలు మోసిన కంకిపాడు మండలం ప్రొద్దుటూరుకు చెందిన తన తండ్రి పడమటి సురేష్ బాబుకు లేదా తనకు పెనమలూరు టికెట్లు కేటాయించాలంటూ స్నిగ్ధ కోరుతున్నారు. జోగి రమేష్కు సహకరించేది లేదని తేల్చి చెబుతున్నారు పడమటి సురేష్ బాబు. మరోవైపు పెనమలూరు వైసీపీ టికెట్ ఆశిస్తున్న కమ్మ కార్పొరేషన్ చైర్మన్ తుమ్మల బుజ్జి వర్గం ఆందోళన మొదలుపెట్టింది. బుజ్జికి టికెట్ కేటాయించాలంటూ ఆయన వర్గీయులు ఇప్పటికే నిరసన ర్యాలీలు నిర్వహించారు. ఆ ర్యాలీలో పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొనడం గమనార్హం. పక్క నియోజకవర్గాల నేతలు మాకొద్దంటూ జోగి రమేష్కు వ్యతిరేకంగా కంకిపాడు బస్టాండ్ ఎదుట పార్టీ కేడర్ రాస్తారోకో నిర్వహించింది. వైసీపీలో రచ్చ అలా ఉంటే TDP లో సైతం ఆందోళనలు మొదలయ్యాయి. గత ఎన్నికల్లో పార్థసారథి చేతిలో పరాజయం పాలైన మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ వర్గం తమ నేతకే టికెట్ ఇవ్వాలని ఆందోళన షురూ చేసింది. పార్థసారథి TDP లో చేరడం ఖాయమంటూ ఆయనకే పెనమలూరు టికెట్ ఇస్తారన్న ప్రచారంతో బోడే ప్రసాద్ వర్గంలో కలవరం మొదలైంది. ఇంతకాలం TDP కోసం పోరాడిన వ్యక్తిని పక్కనబెట్టి ప్రత్యర్థికి టికెట్ ఇస్తారేమో అన్న ఆందోళన వారిలో కనిపిస్తోంది. TDP లో టికెట్ ఖాయమని తాను ఎమ్మెల్యే అవుతానని ఆశగా ఎదురుచూస్తోన్న బోడే ప్రసాద్కు పార్థసారథి రూపంలో షాక్ తగిలిందంటున్నారు. ఆయనకు నచ్చజెప్పడానికి TDP ప్రయత్నాలు మొదలుపెట్టిందంట. TDP సీనియర్ నేత గద్దె రామ్మోహన్ వెళ్లి బోడే ప్రసాద్కు నచ్చచెప్పే ప్రయత్నం చేశారంటున్నారు. బోడే ప్రసాద్ రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నియోజకవర్గం నుంచి ముప్పై వేల పైచీలకు ఓట్లతో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి TDP అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి కొలుసు పార్థసారథి చేతిలో పదకొండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అప్పట్నుంచి పార్టీ బలోపేతానికి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పెనమలూరు పంచాయతీని TDP అధిష్టానం ఎలా సెట్రైట్ చేస్తుందో చూడాలి. చేస్తుందో చూడాలి.